అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. ఈ రోజున మనము మకర రాశి జాతకుల గురించి, వారి జాతకంలో జరగబోయే విశేషాల గురించి, వారికి సంబంధించిన ముఖ్యమైన అంశాల గురించి, ఈ రోజు గోచార ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాము. ఎలా ఉండబోతుంది మకర రాశి జాతకుల యొక్క జీవితం, ఏ విధంగా మారబోతుంది, ముఖ్యంగా సాయంత్రం తర్వాత ఈ రాశి జాతకులు తెలుసుకోబోతున్న ఆ నిజం ఏమిటో జాగ్రత్తగా వినండి. ఎటువంటి నిజం మీకు తెలియబోతుంది, అలాగే ఈరోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు చూడబోతున్నారు, పరమశివుని అనుగ్రహంతో ఏం జరగబోతుందో అన్ని విశేషాలు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number 9701875831.
ముందుగా ఈ రాశి జాతకుల యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించుకోవాలి. మీ వ్యక్తిత్వం మీదే మీ యొక్క జాతకం ఆధారపడి ఉంటుంది. ఈ రాశి జాతకులు చాలా పద్ధతిగా మాట్లాడతారు. అందులకు గాను గొడవలు చాలా తక్కువగా జరుగుతూ ఉంటాయి. వీరి మాట తీరుతో ఎదుటి వారిని రెచ్చగొట్టినట్లు ఉండదు. సంస్కారంతో మాట్లాడతారు కాబట్టి ఎదుటివారు కూడా ఆగి ఆలోచిస్తారు. పద్ధతిగా ఉంటారు, క్రమశిక్షణగా ఉంటారు. వీరిని చూస్తే నలుగురికి ఒక రోల్ మోడల్గా అనిపిస్తుంది. అలాగే ఇతరులను గౌరవించడంలో ముందు వరుసలో ఉంటారు. అలాగే ఇతరులను గౌరవించడం మాత్రమే కాదు, పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు చూపిస్తారు. అలాగే దైవ భక్తి కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి ఎక్కువ ఉంటుంది. అయితే ఈ యొక్క రాశి వారు ఎప్పుడు కూడా ప్రాక్టికల్ మైండ్ ఉంటుంది. ఇందులకు గాను కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. చాలా సిస్టమేటిక్గా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తుంటారు. అందులకు గాను అటువంటి విషయాలు ఇతరులు ఏదైనా చెప్పినా ఏదైనా మాట్లాడినా అస్సలు పట్టించుకోరు. ఈ యొక్క తత్వం ఎదుటి వారికి, ముఖ్యంగా బంధువులకు, మిత్రులకు కొంచెం ఆలోచన కలిగింపచేసి మీ నుంచి దూరం జరిగేలా చేస్తుంది. మీ పద్ధతి మీదే, మీ ధోరణి మీదే అన్నట్లుగా మీ బంధువులు, స్నేహితులు మీ నుంచి చాలా వరకు కూడాను ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉండొచ్చు. కావున ఈ విషయాన్ని కాస్త గమనించుకుంటూ ఇతరులను నొప్పించకుండా ముందుకు వెళ్తే మంచిదిగా చెప్పడం జరుగుతుంది.
ముఖ్యంగా మనం విషయంలోకి అయితే వచ్చేద్దామండి. ఈ రోజు dinaphalalu మనం గమనించుకున్నట్లయితే కొన్ని అంశాలు అనుకూలంగా, ఇంకొన్ని అంశాలు ప్రతికూలంగా వీరికి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సాయంత్రం 4:30 దాటిన తర్వాత మీ యొక్క కుటుంబ సభ్యులు మీ దగ్గర దాచి ఉంచిన ఒక విలువైన నిజం మీకు తెలియబోతుంది. అంటే మీ మంచి కోసమే. మీ మంచి కోసం అంటే మీ మనసు బాధపడకూడదని ఈ విధంగా ఆ విషయాన్ని మీ దగ్గర దాచారు. లేదా ఏదైనా విషయం వారికి తెలిసినా తెలియనట్లుగా ఉంటున్నారు. ఎందుకంటే మీ మనసుని నొప్పించకూడదని, మీ మనసుని బాధ పెట్టకూడదని. అయితే మీరు దాచాము అనుకున్నా కూడా ఆ రహస్యం వారికి తెలుసు అనే విషయం కూడా ఈరోజు మీ దగ్గర బయటపడుతుంది. ఈ విషయమై మీరు తలదించుకోవచ్చు, కానీ వారి ప్రేమను గుర్తించండి. మీ మనసు బాధపడకూడదని, మీరు జీవితంలో ఎప్పుడూ పైకి ఎదగాలని వారు మీకు తోడ్పాటును అందిస్తున్నారు అనే విషయం కూడా ఈ రోజే మీకు అవగతమవుతుంది. ఈ రోజున చెడు మీకు మంచిగా కనిపిస్తుంది. ఎందుకంటే వారిని అపార్థం చేసుకున్నారు. వారు భార్య కావచ్చు, భర్త కావచ్చు, కుటుంబీకులు కావచ్చు, వారు చెప్పే మాటలు కూడా మీకు నచ్చడం లేదు. మీరు ఫ్రెండ్స్తో అలాగే బంధుమిత్రులతో ఉన్నట్లుగా కూడా కుటుంబీకులతో ఉండలేకపోతూ ఉండొచ్చు. అయితే ఆ పరిస్థితులు మొత్తం మారి మీ జీవితంలో సంతోషం, ఆనందం తిరిగి రాబోతుంది. మునుపటిలా మీ జీవితం అయితే తప్పకుండా మారబోతుంది. ఇదంతా ఈశ్వరేచ్ఛ అని గట్టిగా నొక్కి వక్కాణించడం జరుగుతుంది. అయితే కొద్ది రోజులుగా మీ ముందు ఈ విషయం బయటపడకుండా వారు జాగ్రత్తలు తీసుకున్నారు. అటువంటి ఒక నిజం కూడా బయటపడే అవకాశం కనిపిస్తుంది. ఇది కొంతమేర మీకు ఆందోళన కలిగించే అంశం. అయినప్పటికీ మీ మంచి కోసమే వారు ఆ నిజాన్ని దాచిపెట్టారు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పడండి, వారిని అర్థం చేసుకోండి. ఇక మిగతా అంశాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు అంటే ఏదైనా చిన్న ఉద్యోగం కానీ పెద్ద ఉద్యోగం కానీ మీ మీ పరిస్థితుల దృష్ట్యా చేస్తున్న ఆ ఉద్యోగంలో పని ఒత్తిడి కారణంగా ఈరోజు నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కాస్త నిరాశ కూడా చెందుతారు. ఏమిటి మా జీవితం అన్న తలంపు కూడా ఈ రోజు కలగొచ్చు. అయితే ఆరోగ్యం విషయంలో మాత్రం ఈ రోజున ఈ రాశివారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలంటూ పండితులు చెప్తున్నారు. వ్యాపారస్తులకు కూడా లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో ఒక ముఖ్య నిర్ణయాన్ని మీరు తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి కూడా ఈరోజు చాలా బాగా కలిసి వచ్చే రోజు. ఈరోజు కలిసి రావడమే కాదు, మీ మనసుకు నచ్చుతుంది.
అలాగే ఈ రాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉండి ఉండొచ్చు, లేదా ఉద్యోగం మారదామని, పై ఉద్యోగానికి వెళ్దామని పై స్థాయి కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలు అయితే ఈ సమయం సానుకూలంగానే ఉన్నాయి. మీరు పిచ్చాపాటి కబుర్లకు సమయాన్ని వృధా చేసే బదులు ఈ యొక్క ప్రయత్నాన్ని తప్పక చేయండి. ఈ రోజున అయితే మీకు ఒక మంచి అవకాశం రాబోతుంది. ఆ అవకాశం మీరు కొన్ని కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ అయ్యే విధంగా ఉంటుంది. ఆలోచించి అనుభవజ్ఞుల సలహా తీసుకుని నిర్ణయం తీసుకోండి. అప్పుడు మీకు మంచి మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే చాలా కాలంగా ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారు, ఆ సమస్యకు పరిష్కారం అయితే లభిస్తుంది. చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్న మిత్రులను కలుసుకుంటారు. అనుకోకుండా వారైతే మీకు తారసపడబోతున్నారు. అలాగే అనుకున్నటువంటి మిత్రులను కలుసుకుంటారు. అనుకోకుండా వారు మీకు కలుస్తారు. లేదా ఏదైనా సహాయం కోసము, లేదా ఏదైనా ఆలోచన మీతో పంచుకోవడం కోసము కూడా వారు మీ దగ్గరకు రాబోతున్నారు. ఈ రోజంతా మీకు నచ్చుతుంది. అలాగే దూర ప్రయాణాలు చేసేవారికి ఈ రోజున ఒక నూతన వ్యక్తి పరిచయం అనేది కనిపిస్తుంది. లేదా పాత వ్యక్తి కావచ్చు, వారితో సమయాన్ని అయితే గడపబోతున్నారు. వారితో పరిచయం మీకు దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశం ఉంటుంది. అంటే కొంతమందితో పరిచయం అప్పటితోనే ముగిసిపోతుంది, ఇంకొంతమందితో పరిచయం చాలా కాలం పాటు కొనసాగుతుంది. ఈ రోజు మీ లైఫ్లోకి వచ్చేటటువంటి ఆ నూతన వ్యక్తి పరిచయం మీతో చాలా కాలం పాటు ఉండబోతుందని చెప్పొచ్చు. వారితో చక్కటి స్నేహ బంధాన్ని ఏర్పరచుకుంటారు. వారి వల్ల మీ యొక్క జీవితంలో కీలకమైన మలుపులు కూడా మీరు చూస్తారు. కెరియర్కు సంబంధించి వారి వల్ల కొన్ని అవకాశాలు కూడా మీరు పొందుకుంటారు. అలాగే ఈ రాశి జాతకులు ప్రతికూలత అనుకూలతగా మార్చుకోవడం కోసం నిత్యము శివ దేవారాధన మీకు తప్పనిసరిగా మేలు కలగ చేస్తుంది. హనుమంతుణ్ణి ఆరాధించండి. అలాగే శ్రీరామచంద్రమూర్తిని, సీతా అమ్మవారిని ఈ రాశి స్త్రీలు భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మీకు తోచినంతలో దాన ధర్మాలు చేయండి. గోమాతను సేవించండి. సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, మీ మంచి మనసే మీకు మంచి కలగ చేస్తుంది. ఈ రాశి జాతకులు ఉన్నత వ్యక్తిత్వం కలవారు అని చెప్పాం కదండి. వారికి ఉన్నంతలో ఎదుటి వారికి సాయం చేస్తారు, తోచినంత సాయం చేస్తారు. వారికి ఉందా లేదా అనేది కూడా ఆలోచించరు. ఇది ఈ రాశి జాతకుల పుట్టుకతో వచ్చిన నైజము. మకర రాశి జాతకులు ఎప్పుడూ సంతోషంగా ఉండండి. చేసే పని మీద దృష్టి పెట్టండి. ఫలితం భగవంతుడే ఇస్తాడు. మీ మీద శివయ్య అనుగ్రహం ఎల్లప్పుడూ ఎలాగే మీ మీద శివయ్య అనుగ్రహం ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏ కష్టం వచ్చినా భగవంతునికి చెప్పుకోండి, పరమశివునికి చెప్పుకోండి. శివయ్య మీ కష్టాన్ని చేత్తో తీసి పక్కన పెట్టేసిన చింతన సమస్య తొలగిపోతుంది, అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.